టైం ఎంత అయింది? 5 అయింది. బ్రహ్మముహూర్తం. మనసంతా చికాకుగా ఉంది. నిన్నంతా డిస్టర్బెన్స్ అయింది వర్క్ వల్ల. అందువల్ల ధ్యానం చేసుకుంటా కాసేపు. ముందుగా
టైం ఎంత? 5 దాటిపోయింది. నానేమో నాన్న మెడిటేషన్ చేస్తున్నాడు. అమ్మో, ఈరోజు అమెజాన్లో ఆఫర్స్ ఉన్నాయి అసలే. అకౌంట్లో డబ్బులు లేవే. నానా నానా ఓ నానో,
ఏందమ్మా
ఎంతసేపు చేస్తా? 6 అవుతుంది, గంట నుండి మెడిటేషన్ చేస్తూనే ఉన్నావు.
మెడిటేషన్ నేను
ఈ ఫోన్ తీసుకో ముందు.
ధ్యానం చేస్తే సమస్యలు పోతాయి అని ఏం లేదు.
నీ సమస్యలు నువ్వు మెడిటేషన్ ఎప్పుడైనా చేసుకో, కానీ ఈరోజు అమెజాన్ సేల్స్ ఉన్నాయి. కానీ ఒక్క నిమిషం చూడు, కొన్ని కొన్ని విష్ లిస్ట్లో వేసా, ఏమేమి కొనాలో చెప్తా.
అయితే
ఫస్ట్ పాయింట్, షాంపూ కావాలి కదా ఇంట్లో. మీరు డవ్ షాంపూ వాడుతున్నారు కదా ప్యాకెట్స్. సో డవ్వే నాన్న, ఒక లీటర్ ఎంత తెలుసా నాన్న ఆఫర్ సేల్లో ఎంత చెప్పు
నాకు తెలియదు, చెప్పమ్మా.
నాన్న? ఆఫర్ సేల్ 380 అయింది. 380 కొట్టు తొందరగా. ఎలక కాక సపరేట్ కొట్టు. 380 కొట్టావా? కొట్టావు. నెక్స్ట్ ఏం కొనాలి అంటే, మా అమ్మ నువ్వేం లిస్ట్ చెప్పావు ఇంట్లో చెప్తా నాకు. నెక్స్ట్ వచ్చేసి liquid, washing machine liquid Ariel.
అలా Washing machine liquid అయిపోయిందా?
ఏరియల్ ఎంత తెలుసా నీకు? చెప్తా నాకు. అది వచ్చేసి 4 లీటర్లు వచ్చేసి 450 ఉంది. 450 కొట్టు తొందరగా, దేని లెక్క దానికి రావాలి.
ఓకే కొట్టా.
కొట్టేసావు. అండ్ నెక్స్ట్ ఇంకేం కొట్టాలి? సబ్బులు ఆల్రెడీ ఇంట్లో 6 ఉన్నాయి, కానీ నాన్న ఆఫర్లో వస్తున్నాయి, పెట్టమంటావు ఇంకో 8.
ఎందుకమ్మా?
ఎందుకేంది నాన్న, అప్పుడు మనం 650 పెట్టుకుంటే ఇప్పుడు చూడు నాన్న ఆఫర్లో ఉన్నాయి నాన్న.
ఎంత?
చూడు 8 సబ్బులు ఎంత తెలుసా? ఎంత అంటే 423 కొట్టు. మీకు చెప్పినా అర్థం కాదు, ఆఫర్లు ఉన్నాయి బాబు అన్న. ఇంకేమున్నాయి?
వచ్చినాయి చూడు.
వచ్చినాయి. ఇంకేమైనా కావాలా నాన్న? ఇప్పటిదాకా ఇంట్లో ఏమేమి అవసరమో అవి ఆర్డర్ చేశా. ఇప్పుడు అమ్మకి చిన్న పాండ్స్ క్రీమ్ కావాలి, చిన్నది, 98 రూపాయలు కొట్టు.
వరుసగా మొత్తం ఒకేసారి లిస్ట్ చెప్పు కొడతా.
ముందు కొట్టు నాన్న, లేని లెక్క దానికి నాకు అర్థం కాదు. తర్వాత మళ్ళీ ఇచ్చారో లేదో అని అడగాల్సి వస్తుంది.
98. టింగ్ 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 కొట్టే చెప్పు.
నెక్స్ట్ అక్కడ చూడు, మొన్న నేను చూడు, నువ్వు చెప్పేటప్పుడు చూడాలి. మొన్న అక్కడ నా సెల్ఫ్లు ఉంది రాకుండా అమ్మగారు నేను కొనుక్కుని తీసుకెళ్ళి ఉల్లిపాయలకి ఎండుమిర్చికి పెట్టుకుంది. దానికి ఒక 300 కొట్టు.
భగవంతుడా,
300 కొట్టున్నాను. అక్కడ అన్ని టేబుల్ మీద పరుచుకున్నా నేను. కాదు 300 కాదు చూస్తా, దాని రేట్ ఎంత, మళ్ళీ తక్కువ కొడితే ఎట్టా, నా దగ్గర డబ్బులు ఉండదు.
నాన్న 349 కొట్టు, 349 కొట్టు. ఆ ర్యాక్ రోలింగ్ స్టోరేజ్ ర్యాక్ నానాదు. ఏందది? రోలింగ్ స్టోరేజ్ ర్యాక్ దొల్లిద్ది అది అటు ఇటు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నానా, నా దగ్గర ఇప్పుడైతే ఏం డబ్బులు లేవు, కానీ అమెజాన్లో ఆఫర్లు ఉన్నాయి, మళ్ళీ రేట్లు పెరిగిపోతాయి, నాకు కూడా కొన్ని కావాలి, డబ్బులు కొట్టు.
తెలుసు.
నాకు ట్రెస్మీ షాంపూకి ఒక ఆఫర్ వచ్చింది. ట్రెస్మీ షాంపూ ఎంత తెలుసా? తెలిస్తే షాక్ అవుతావు. లాక్మే పీచ్ మిల్క్కి ఒక 170 కొట్టు. కొట్టావా?
ఉమ్,
నెక్స్ట్ ట్రెస్మీ షాంపూకి ఒక 468. ఫాస్ట్ ఫాస్ట్ అన్ని కార్ట్లో వేసేసా.
ఉమ్,
కండిషనర్ 210, ట్రెస్మీ కండిషనర్ 210 కొట్టావా?
ఉమ్,
ఓకే. ఇంకా ఏమేమి ఉన్నాయి అబ్బా? నాకు బాడీ లోషన్ నాన్న, నివియా బాడీ లోషను, దాని ప్రైస్ చెప్తావు నాన్న. ఏమైనా ఫీల్ అవుతున్నావా బిల్ ఎక్కువ అవుతుందని? కాజల్ 109. అన్ని ఆఫర్స్ ఏనేమా, అన్ని రేటు తక్కువే. కొట్టావా 109?
ఉమ్,
ఇంకా పాండ్స్ ఫేస్ పౌడర్ 75 కొట్టేసే.
ఉమ్, ఉమ్,
పాండ్స్ ఫేస్ వాష్ 162 కొట్టావా?
ఉమ్, ఉమ్,
మరి అమ్మకు పాండ్స్ క్రీమ్ కొన్నావు, నాకు కొనొద్దా? నాది ఇంకా పెద్ద క్రీమ్ 185 కొట్టావా?
ఉమ్, ఉమ్,
ఓకే. నివియా బాడీ లోషన్ 258 అయిపోయిందా?
ఉమ్, ఉమ్.
ఇంకేమైనా ఉన్నాయో చూస్తావు. సోప్స్ షాంపూ అయిపోయింది, లాక్మే పీచ్ మిల్క్ అయిపోయింది, అయిపోయింది. నాన్న మొన్న అమెజాన్ది ఇస్త్రీ ఐరన్ చేసే టేబుల్ కొన్నా కదా, 1600, ఇప్పుడు 1300 ఉంది నాన్న.
పెద్దవాళ్ళు ఆఫర్లు ఆఫర్లు అంట ఎప్పుడు పడితే అప్పుడు ఎట్ట పడితే అక్కడ కొంటే ఎట్నే తగలబడిద్ది ఏదైనా కానీ.
ఆఫర్లో కొనాలి, మొన్న కొన్నా నేను అనవసరంగా, అందుకే ఆఫర్లలో కొనాలి. ఇప్పుడు నిన్ను ఎందుకు నువ్వు మనసు బాధపడ్డా నేను నిన్ను ఆర్డర్ చేస్తున్నా, రేపు ఇవి టపీమని రేటు పెరిగిపోతాయి. నేను మొన్న 1600 పెట్టి ఉన్న ఐరన్ టేబుల్ ఈ రోజు 1300కు వచ్చింది. నాకు భలే బాధ వేస్తుంది, 300 లాస్. ఫైనల్గా మన ఇంట్లో మిక్సీ కావాలి కదా, మన ఇంట్లో 3 జార్లు ఉన్నాయి కదా, జ్యూస్ జారు, పెద్ద జారు, ఇంకో జారు, మొత్తం 5 జార్లు నాన్న మిక్సీ 3000 రూపాయలు ఆఫర్లు వచ్చేసింది.
ఆఫర్ ఆఫర్ అంటే ఆస్తులు అమ్ముకుంటే కుదరదమ్మా. అవసరమైనవే కొనుక్కోవాలి.
మిక్సీ
మిక్సీకి ఏమైంది? ఆ జారి తెసిపోయి బ్లేడ్ వేసుకుంటే 30 రూపాయలు 50 రూపాయలు తోపాది. ఆఫర్లు ఆఫర్లు వస్తాయని చెప్పి ఆస్తులు అమ్ముకోరు, అన్నీ కొనుక్కోరు, అవసరమైనవే కొనుక్కుంటారు.
మీ ఇష్టం ఆఫర్.
ఈ ఆఫర్ ఇది చూశారు కదండి, ఈ మధ్య తరగతి జీవుల కల్లా ఉండేది ఏంటంటే ఆఫర్ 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 వచ్చిందంటే ఏది అవసరమో ఏది అవసరమో లేదు, మొత్తం వరుస పెట్టి షాంపూ అన్నా అవసరమే, సబ్బులన్నా అవసరమే, వాషింగ్ మిషన్ లిక్విడ్ అన్నా అవసరమే, సరే మీకేదో అవసరం అన్నారు అవి కూడా అవసరమే. ఇంక ఈ మిక్సీ ఎందుకు అనవసరం?
ఏంది నేను ఇంకా నీతో గొడవ పన్ను, కానీ నీకు ఎగ్జాంపుల్ చెప్పా. మొన్న కొన్న 1600 ఇప్పుడు 300 తగ్గింది. రేపు ఆఫర్లు అయిపోయాక నాకు మిక్సీ కావాలమ్మా ఆర్డర్ పెట్టనంటే నా వల్ల కాదు.
ఏమన్నావు? ఆ టేబుల్ వల్ల రోజు ఇస్త్రీ చేసుకోవచ్చు అన్నావు.
ఆహా, రోజు ఇస్త్రీ కాదయ్యా, నాకు అవసరమైనప్పుడు చేసుకుంటానన్నానయ్యా.
అది మనం కొనేదాకే దాని అవసరం, కొన్న తర్వాత దాన్ని మనం ఉపయోగించం.
ఎందుకు అవసరం లేదు? నేను బట్టలు మడతేయట్లేదు దాని మీద, నడు నొప్పి లేకుండా బట్టలు మడతేస్తున్నా. నాకు శారీస్ వీడియోస్ చేసుకోవడానికి ఎదురుగా పెట్టుకొని చేసుకోవడానికి బాగుంది కూడా, యూజ్ ఉంది. నేనేమంటే 300 లాస్ అది. ఇంక నీకేం కావాలి చెప్పు, ఆర్డర్ చేస్తా. డాక్టర్ డవ్ సబ్బులు అడిగాడు కదా, అవి ఆర్డర్ చేస్తా, పోయి రుద్దుకోపో.
ఇంకేం అవసరం ఉంది? ఈ అకౌంట్ ఖాళీ జీరోకి వచ్చింది, ఇంకేం మినిమం బ్యాలెన్స్ లేకపోతే అక్కడ పెనాల్టీ పడింది.
అయ్యా నావన్నీ నిన్ను అడిగానంటే నా దగ్గర డబ్బులు లేక అడిగా, మొత్తం డబ్బులన్నీ శారీ బిజినెస్ లో పెట్టా, దానికే ఫీల్ అయిపోతున్నావు ఓ తెగ.
మనశ్శాంతి కోసం 5 గంటలకి మెలకు వచ్చిందిలే, బ్రహ్మముహూర్తంలో ధ్యానం చేస్తే జ్ఞానం వస్తుంది అనుకున్నా. కానీ పొద్దున్నే ధ్యానం చేస్తే అకౌంట్ ఖాళీ అయితే నేను అనుకోవాలా.
ఫైనల్గా ఒక్క మాట చెప్పు, మొత్తం క్యాన్సిల్ చేసేయమంటావా?
ఇంకేం చేస్తారు, అకౌంట్ ఖాళీ అయిపోయిందిగా, కొట్టేసి క్యాన్సిల్ ఎందుకు, మీకు అవసరమే పెట్టుకోండి.
నాన్న 3 ఫ్రీ కూడా వచ్చాయి నాన్న.
Offer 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 అంట ఆస్తులు అమ్మేస్తారు మిడిల్ క్లాస్ వాళ్ళు.
నా
అవసరం ఉన్న అవసరం లేని అన్నీ కొనేస్తారు.
ఓ నాన్న నీకు గుడ్ న్యూస్, 3 నివ్యా ఫ్రీ వచ్చాయి మనకి.
నా దగ్గర ఇంకా ఏం లేవు అక్కడ బ్యాలెన్స్.
సరే ఎట్లయితేనేమి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రతిదీ ఆఫర్లో వచ్చింది. మా నాన్న చాలా బాధగా ఉంది, ఆఫర్లో అయినా డబ్బులు పెడితేనే వస్తాయి, ఏమైనా ఊరికే రావు కదా. బాధపడకు, ఓకేనా? డబ్బులు ఇస్తారులే దేవుడు. నువ్వు అంటావు కదా యూనివర్స్ని అడుగు, ఇలా ఇలా అడుగు నాన్న, యూనివర్స్ని బయటికి వెళ్ళి అడుగు, ఇస్తాడు యూనివర్స్ డబ్బులు.
సంసారంలో ఉండి ప్రశాంతత కావాలంటే ఎవరికి రాదు. కర్మలైతే మొయ్యాల్సిందే. మీరు ఎంత ఎన్ని గుళ్ళన్నీ తిరగండి, ఎన్ని ధ్యానాలు చేయండి, ఎన్ని మెడిటేషన్ చేయండి.
అబ్బా అబ్బా
ఇలా కుటుంబ సభ్యులు రకరకాలుగా ఉదయం నిద్రలేకుండా పీక తింటారు. నిన్న పనిలో డిస్టర్బెన్స్ జరిగిందని పొద్దున్న లేచి ధ్యానం చేయడం మొదలుపెట్టాను. అది మర్చిపోతాను నేను అని నేను ధ్యానం మొదలు పెడితే జ్ఞానం వచ్చింది. ఎలా? అకౌంట్ ఖాళీ అయిన తర్వాత అది మర్చిపోయి ఇప్పుడు ఇది మొదలైంది. ఆ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ అయిపోతే పెనాల్టీ పడింది. ఇక ఏ రోజు మళ్ళీ పనికి వెళ్ళి ఆ డబ్బులు సేకరించి అకౌంట్లో డబ్బులు వేసుకోవాలి మినిమం బ్యాలెన్స్.
నానా నువ్వేమన్నావు, నువ్వు ఖర్చు పెట్టు, యూనివర్స్ ఇస్తుంది అన్నావు కదా, పోయి యూనివర్స్ అడుగు ఆకాశం చాయి చూసి.
ఏం చేద్దాం, అడగాలి తప్పదు. ఇంకేముంది.
ఈరోజు సాయంత్రం బయటికి వెళ్ళి ఓ విశ్వమా, ఈ అనంతమైన విశ్వమా ఎలా అడుగుతావు అడుగు.
నా ప్రతి అవసరాన్ని తెస్తున్న డబ్బుకి ధన్యవాదాలు.
ధన్యవాదాలు
నిరంతరం నా వద్దకి ఒక ప్రవాహంలాగా వస్తున్న డబ్బుని నేను ఆహ్వానిస్తున్నా. సహాయపడుతున్న ఏంజల్స్కి ధన్యవాదాలు. డబ్బు నేను వేరు కాదు, డబ్బు నేను మంచి మిత్రులు. డబ్బుకి నాకు విడదీయరాని బంధం ఉంది, అవినాభావ సంబంధం. నా ప్రతి అవసరాన్ని తీరుస్తూ నిరంతరం నా వద్దకు వస్తూ నేను ఖర్చు పెట్టిన దానికి 10 రెట్లు ఎక్కువగా నా వద్దకు చేరుతున్న డబ్బుకి సావధానంగా ఆహ్వానిస్తాను. ఆశ్రయించిన విషయానికి కృతజ్ఞతలు. డబ్బు, సంపద, సమృద్ధి, శ్రేయస్సు, భోగభాగ్యాలతో కూడిన జీవితం, ఆనందకరమైన జీవితం, సంతోషకరమైన జీవితం, ఇవన్నీ మనం కోరుకుంటున్న తప్పులు. ఎందుకంటే మన పుట్టుక ముందే ఈ విశ్వంలో అన్నీ ఉన్నాయి. అతిపెద్ద సప్లైదారు విశ్వం. మనం కోరుకున్న అనంతమైన సంపదలు ఎంతమందికైనా ఇవ్వగల సంపదలకు మన సృష్టికి మనకు ముందు, మన పుట్టుక ముందే ఇక్కడ ఉన్నందువల్ల వాటిని మనం కోరుకుంటున్నందువల్ల మన దగ్గరకు వస్తున్నాయి. ఈ వాషింగ్ మిషన్లు, షాంపులు, ఈ ఫ్రిడ్జ్లు, ఏసీలు ఇవన్నీ వస్తున్నాయి.
అయ్యా. అదేమన్నా నువ్వు నాకు నచ్చిన సినిమాలో వెంకటేష్ ప్రేయర్ లాగా ఉంది కానీ కాసేపు ఆపు. మా టీ పొడి ఆఫర్లో వచ్చింది, ఒక 50 రూపాయలు తగ్గింది, కావాలా టీ పొడి? ముందే
నా దగ్గర డబ్బులు లేవు.
సీ పొడి పెడతా వచ్చాకి ఇవ్వు.
క్యాష్ ఆన్ డెలివరీ నాన్న, ఇప్పుడు వద్దు డబ్బులు.
మనం ఎంత పాజిటివ్గా ఉన్నా ఈ ఇంట్లో కుటుంబ సభ్యులు నెగిటివ్లోకే తీసుకెళ్తారు.
నాన్న
సమాజం కన్నా కూడా ప్రమాదకరమైన, సమాజంలో ఎవరైనా ఏదంటే వాళ్ళ మీద కోపపడతాం కానీ మన కుటుంబ సభ్యులు ఏమన్నా కోపపడలేము, ఎందుకంటే మనం ఇక్కడే జీవించాలి కాబట్టి.
డాడీ నీకు విషయం అర్థం కాల, ముందే డబ్బులు కట్టాల్సిన పనిలో ఇంటికి వచ్చాక కట్టు, వారంలో నువ్వు సంపాదించవా?
అమ్మ నేను బజార్కి వెళ్తున్నా కానీ మీ గోల నేను వెళ్ళలే. పొద్దున షెడ్లో కూర్చుంటే అక్కడ గోల, ఇంటికాడ గోల.
సరే నువ్వు వెళ్ళు, నేను సీఓడి పెట్టేస్తున్నా.
నేను బజార్కి వెళ్తాను పోతాలే, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఆ ప్యాంట్ చొక్కాయి, నేను బజార్కి వెళ్తున్నా.
సీఓడి పెట్టా, వచ్చేటప్పుడు ఇచ్చేసే, ఇబ్బంది లేదు.
ఇంక నేను నాకు మెలకు, నాకు నిద్ర గిద్ర అన్నీ పోయినాయి. నేను బజార్కి వెళ్ళి ఊరు బయట కూర్చుందా అంటే పొద్దున్నే కూర్చుంటే ఊరు రాదు, ఉదయం ఊరు బయటకు వెళ్తా.
సరే, ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఎలా ఉంటే మధ్యతరగతి బతుకులు 5 గంటల నిద్రలేసినా 4 గంటల నిద్రలేసినా సమస్యల చిట్టా కావాల్సిన అవసరాలు తప్ప నుంచి ఇక్కడ ఏం ఉండవు. మనకి అవసరాలే, ఇంకా మనకి ఇంకా అంతకుమించి ఏముండవు. మనకంటూ ఒక ప్రశాంతత అనే జీవితం అయితే మధ్య తరగతులకు ఉండదు. వీడియో నచ్చితే